నిత్యం ఎంతో రద్దీగా ఉండే ఈ బెంగళూరు మహానగరంలో మీరు సర్జాపుర రోడ్లో అగారా ఫ్లైఓవర్ మీద వెళ్తుంటే ఫ్లైఓవర్ కింద ఒక అద్భుతం కనిపిస్తుంది. ఆ అద్భుతాన్ని చూసి మీరు అనుకుంటారు, ఏంటి నేను బెంగళూరులో ఉన్నానా లేకపోతే ఆ పూరీ జగన్నాథుడు వెలిసినటువంటి ఆ పూరీ మహానగరంలో ఉన్నానా అని చెప్పేసి. ఎందుకంటే పూరీ జగన్నాథ స్వామి ఆలయం లాగానే అచ్చంగా అదే ఆలయానికి replica లాగా ఉండే ఒక ఆలయాన్ని బెంగళూరులో 2009లో నిర్మించారండి. అదే ఆలయాన్ని మీరు ఈ ఫ్లైఓవర్ నుంచి వెళ్తూ ఇలా చూస్తూ ఉంటారు. ఈ ఆలయం అనేటువంటిది బెంగళూరులోనే కాకుండా కర్ణాటకలోనే ప్రముఖమైనటువంటి మరొక పూరీ ఆలయంగా ఇక్కడ ప్రజలు భావిస్తారండి. అక్కడ పూరీ ప్రాంతంలో పూరీ జగన్నాథ స్వామి ఆలయంలో ఎటువంటి సాంప్రదాయాలతో ఎటువంటి వైదిక రీతులతో ఇక్కడ పూజాది కార్యక్రమాలు అక్కడ జరుగుతాయో ఇక్కడ కూడా అదేవిధంగా ఇక్కడ ఈ ఆలయ నిర్వాహకులు చేస్తూ బెంగళూరు పరిసరాల్లో ఉన్నటువంటి మనందరికీ కూడా పూరీ జగన్నాథుని దర్శనాన్ని సాక్షాత్తు ఇక్కడే కల్పిస్తున్నారు ఈ ఆలయ నిర్వాహకులు. ఈ ఆలయ ప్రాధాన్యత, అది ఎక్కడుంది, ఆ దర్శన వేళలు ఎలా చేరుకోవాలి లాంటి విషయాల్ని మనం ఈ వీడియోలో క్లుప్తంగా చర్చించుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ఆలయాన్ని 2009లో నిర్మించారనమాట. బెంగళూరు నడిబొడ్డులో ఉన్నటువంటి సర్జాపుర రోడ్డులో అగారా అనే ప్రాంతంలో HSR లేఅవుట్లో ఈ ఆలయం మనకి దర్శనమిస్తుందండి. ఈ ఆలయంకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈ ఆలయంలో జగన్నాథస్వామి ఆలయంలో జరిగేటువంటి వేడుకలన్నింటినీ కూడా ఈ ఆలయంలో మనకి నిర్వహిస్తారు. ఈ ఆలయంలో కూడా జగన్నాథస్వామి, ఆయన సోదరుడు బలభద్రుడు, సోదరీమణి సుభద్రాదేవి, ముగ్గురు మూర్తులు కూడా ఇక్కడ కొలువై మనకి దర్శనమిస్తారనమాట. ఏ విధంగా అయితే జగన్నాథస్వామికి రథయాత్ర చేస్తారో, ఏ కాలంలో అయితే చేస్తారో అదే కాలంలో అదే సమయంలో ఇక్కడ కూడా పూరి జగన్నాథ రథయాత్ర అని చెప్పేసి చాలా ఘనంగా జరుగుతుంది. ఇంతటి మహానగరంలో కూడా అంతటి ఘనంగా, అంటే ఒక 50,000 మంది 25,000 మంది హాజరయ్యే విధంగా ఇక్కడ జగన్నాథ రథయాత్రను కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయాన్ని జగన్నాథ్ టెంపుల్ ట్రస్ట్ అనేవాళ్ళు నిర్వహిస్తున్నారనమాట. ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకతలు, ఈ ఆలయంలో జరిగేటువంటి ఉత్సవాలు విషయానికి వస్తే మనం చెప్పుకున్నట్టుగానే పూరీ జగన్నాథ రథయాత్ర అనేటువంటిది ఇక్కడ ప్రతి ఏటా ఘనంగా జరుగుతుంది. దాంతోపాటు స్నాన పూర్ణిమ అనేటువంటి వేడుకను కూడా ఇక్కడ చేస్తారు. ఈ పూర్ణిమ రోజున ఈ స్వామి మూర్తులని ఈ గంగాజలంతో ప్రక్షాళన చేసి మళ్ళీ ప్రతిష్ఠించడం జరుగుతుంది. అదేవిధంగా చందన యాత్ర అనేది వేసవి కాలంలో ఈ ఆలయంలో చేస్తారు. వేసవి కాలంలో ఈ ఉష్ణతాపం నుంచి తట్టుకోవడానికి మూడు మూర్తులకి కూడా చందన లేపనాన్ని చేసి ఈ స్వామిని ఆరాధిస్తారు. దాన్ని చందన యాత్రగా పేర్కొంటారు. అదేవిధంగా నాబకళేబర అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేస్తారు. ఏ విధంగా అయితే పూరి జగన్నాథ ఆలయంలో ప్రతి 12 నుండి 19 సంవత్సరాల లోపు ఈ మూలమూర్తుల్ని మళ్ళీ మార్చి కొత్త మూర్తుల్ని చేసి ప్రతిష్ఠిస్తారు. అదేవిధంగా ఇక్కడ కూడా మూలమూర్తుల్ని మార్చి కొత్త విగ్రహాల్ని ప్రతిష్ఠించడం జరుగుతుంది. పూరీ జగన్నాథ స్వామి ఆలయంలో ఉన్నట్టుగానే బెంగళూరులో ఉన్న పూరీ జగన్నాథ స్వామి ఆలయంలో కూడా చెక్క విగ్రహాలనే, చెక్క మూర్తుల్నే ప్రతిష్ఠించారు, వాటికే ఆరాధిస్తారు. పూరీ జగన్నాథ స్వామి ఆలయంలో ఏ విధంగా అయితే ఈ విగ్రహాలను పూజా ఆది కార్యక్రమాలు నిర్వహిస్తారో ఇక్కడ కూడా అదేవిధంగా పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇంకా విశేషం ఏంటంటే ఈ ఆలయానికి దర్శించడానికి వచ్చేటువంటి భక్తులకి మహానైవేద్యం కూడా లభిస్తుంది. ఆ జగన్నాథ స్వామి ఆలయంలో మనకి దాల్మా, కిచిడి వంటి పదార్థాలు వండి స్వామికి నైవేద్యంగా పెట్టి తర్వాత భక్తులకు అందిస్తారు. అదేవిధంగా ఇక్కడ కూడా దాల్మా కిచిడితోటి ఇంకా ఇతరత్రగా జగన్నాథ స్వామి ఆలయంలో వండి వడ్డించేటువంటి పదార్థాలన్నింటినీ కూడా భక్తులకి పంచడం జరుగుతుంది. ఇంతటి ప్రముఖమైనటువంటి ఆలయం చూస్తే ఆ నిర్మాణ శైలి విషయానికి వస్తే ఆ నిర్మాణ శైలి అంతా కూడా అచ్చంగా పూరీ జగన్నాథ స్వామి ఆలయ గోపురాలు, ఆలయ మందిరాలు, ఉపమందిరాలు ఏ విధంగా ఉంటాయి అదేవిధంగా ఉంటాయి. కళింగరాజుల శిల్పకళా వైభవాన్ని పూరిలో ఆ జగన్నాథ స్వామి ఆలయంలో చూస్తాము. అదే శిల్పకళా వైభవానికి రెప్లికాని ఇక్కడ మనం ఈ ఆలయంలో చూస్తాం. ఆ గోపురాలు అవన్నీ కూడా సేమ్ అలాగే అదే శిల్పకళా చాతుర్య నైపుణ్యానికి రిప్లికాగా ఇక్కడ మనం ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవచ్చు అనమాట. మీరు బెంగళూరులో కనుక ఉంటే ఖచ్చితంగా ఈ ఆలయాన్ని దర్శించండి. ఇక్కడ జగన్నాథ స్వామి, బలభద్రుడు, సుభద్రాదేవుల ఆశీర్వాదాన్ని మీరు తప్పకుండా పొందండి. మీరు ఇతర రాష్ట్రాల నుంచి పూరి వెళ్ళలేకుండా ఇటువైపు ఉండి ఇతర రాష్ట్రాల నుంచి బెంగళూరులో యాత్ర చేద్దాము లేదంటే పర్యాటక ప్రాంతాన్ని సందర్శించాలని వచ్చినా కూడా మీరు పూరి వెళ్లకుండానే పూరి జగన్నాథుని దర్శనాన్ని బెంగళూరులో ఈ అగారా ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పూరి జగన్నాథ స్వామి ఆలయంలో మీరు ఆ స్వామిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. మీరు ఎక్కడి నుంచైనా సరే వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నప్పుడు ఇక్కడ అగారా బస్ స్టాప్ అని ఉంటుంది. ఏ ప్రాంతంలో నుంచి అయినా సరే సిటీ బస్సులో వచ్చి అగారా బస్ స్టాప్లో దిగితే ఒక 5 నిమిషాల కాలినడకతో ఈ మందిరాన్ని చేరుకోవచ్చు. మీరు మెట్రోలో కనుక మీ ప్రయాణాన్ని సాగించాలనుకుంటే కనుక గ్రీన్ లైన్లో ఉంది రాష్ట్రీయ విద్యాలయ రోడ్ అని చెప్పేసి ఒక మెట్రో స్టేషన్ ఉంటుంది. అక్కడి నుంచి 20 నిమిషాల ప్రయాణంలో మీరు ఈ ఆలయాన్ని చేరుకోవచ్చు. ఇంకా ఈ క్యాబుల మీద, ఆటోల మీద వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ అగారాలో ఉన్నటువంటి పూరి జగన్నాథ స్వామి ఆలయం అంటే బెంగళూరు మొత్తానికి ఒక ఫేమస్ టెంపుల్. ఇక్కడ ప్రముఖ ఆలయంగా బాసిల్లుతున్న ఈ ఆలయానికి మీరు రావడం చాలా ఈజీ. కాబట్టి మీరు ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఆ పూరి జగన్నాథుని ఆశీర్వచనాన్ని కూడా మీరు పొందండి. ఇలాంటి అద్భుతమైన ఆలయాల సమాచారాన్ని నేను మీ ముందుంచడానికి నాకు మీ సబ్స్క్రిప్షన్ల సహకారం చాలా అవసరం. కాబట్టి మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ ఆలయ సమాచారాన్ని మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం.